గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు నిన్న హైకోర్టులో గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఈరోజు అయితే రావడం జరిగింది. సో నిన్నటి అప్డేటు. సో ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమైన వార్తాపత్రికల యొక్క సమాచారం బట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే సో గ్రూప్ వన్ పై TGPSC పిటిషన్ను డిస్పోజ్ చేసిన హైకోర్టు సింగిల్ బెంచ్లోనే తెలుసుకోవాలన్న ధర్మాసనం. ఇక్కడ చూడొచ్చు సార్, మేము జోక్యం చేసుకోలేము అనేసి డివిజనల్ బెంచ్ చెప్పడం జరిగింది. సో దీనిపైన సింగిల్ బెంచ్ ఏదైతే ధర్మాసనం ఉన్నదో ఆ సింగిల్ బెంచ్ తీర్పుని మీరు ఖచ్చితంగా అనుసరించాలి, మేము దీనిపై జోక్యం చేసుకోలేము. సో ఆల్రెడీ ఇవాళ కేసు ఉన్నది, హియరింగ్ ఉన్నది కదా, సో ఇప్పుడే మేము దీనిపై కలుగజేసుకోలేము కాబట్టి ఇన్ కేస్ ఆఫ్ దీనిపై మీకు మళ్ళీ ఏమైనా సాటిస్ఫాక్షన్ కాకపోతే మళ్ళీ తర్వాత రండి. సో ఈరోజైతే మేము రామనేసి డిస్మిస్ చేయడం జరిగిందనమాట. మొత్తానికైతే ఈ యొక్క గ్రూప్ వన్ నియామకాల విషయంలో టీజీపీఎస్సీ తెలంగాణ హైకోర్టులో షాక్ తగిలింది. రాష్ట్రంలోనే గ్రూప్ వన్ నియామకాల విషయంలోనే సింగిల్ బెంచ్ ధర్మాసనం ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ దాఖలు చేసిన అప్పీల్కు సీజే ధర్మాసనం డిస్పోజ్ చేసింది. గ్రూప్ వన్ నియామకాల్లో అక్రమాలు జరిగాయని కొందరు అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించారు. మెయిన్స్ పరీక్షల మూల్యాంకనం సరిగా చేయలేదని, పరీక్షా కేంద్రాల కేటాయింపుల్లోని నిబంధనలు పాటించలేదనేసి పిటిషనర్లు కోర్టును ఆశ్రయించారు. దీనిపై ఇటీవల విచారణ జరిపిన జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం నియామకాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఉత్తర్వులను జారీ చేశారు. అయితే ధ్రువపత్రాల పరిశీలన మాత్రం చేసుకోవచ్చని అవకాశం కల్పించారు. అదే సార్, ఇప్పుడు నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం ఏం చెప్పిందంటే, ఏదైతే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనే ప్రక్రియ ఏదైతే ఉన్నదో మీరు కంప్లీట్ చేసుకోండి, మేము దీనిపై ఏమి అభ్యంతరాలు చెప్పట్లేదు, కానీ మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే వరకు అక్కడ మీరు ఆగాల్సి ఉంటుంది, మేము చెప్పేంత వరకు మీరు ఇవ్వకూడదు అనేసి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉత్తర్వులను సవాల్ చేస్తూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పిటిషన్ దాఖలు చేయగా దీనిపై ఇవాళ సీజే ధర్మాసనం విచారణ చేపట్టింది. సింగిల్ బెంచ్ ఉత్తర్వులు రద్దు చేయాలనేసి టీజీపీఎస్సీ తరఫున న్యాయవాది కోర్టును ఆశ్రయించారు. ధర్మాసనం సీజే ధర్మాసనం నిరాకరించింది. ఇవాళ మధ్యాహ్నం సింగిల్ బెంచ్ విచారణ ఉన్న నేపథ్యంలో తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అదే చెప్తున్నాను సార్, నేను కూడా నేను నా కేసు ఏం చెప్పిందంటే, ఈరోజు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ కేసు ఉన్నందువలన మేము దీనిపై ఎటువంటి జోక్యం చేసుకోలేము. ఒకవేళ ఇక్కడ చూడండి నెక్స్ట్ స్టెప్, తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది, అక్కడే తెలుసుకోవాలని సూచించింది. అలాగే మధ్యంతర ఉత్తర్వులకు సమీక్ష పునఃసమీక్షించాలనేసి సింగిల్ బెంచ్ జడ్జికి ఆదేశించింది. ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయో దానిని పునఃసమీక్షించాలనేసి చెప్పడం జరిగిందని ఆదేశించారు. సో ఇట్లా మనకు మొత్తానికైతే నా గ్రూప్ వన్ పై TGPSC పిటిషన్ను డిస్పోజ్ చేసినటువంటి హైకోర్టుగా మనకి ఈరోజు ఉన్నటువంటి సమాచారం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. మేము జోక్యం చేసుకోలేము, ఆల్రెడీ దీని ప్రక్రియ అవుతూనే ఉన్నది అనేసి డివిజనల్ బెంచ్ స్పష్టంగా ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి టీజీపీఎస్సికి ఎంత పరీక్ష తగిలింది? మరి గ్రూప్ వన్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క మానసిక పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉన్నది? సో నిజంగా గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయా లేదా? మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిఫికేషన్ మనకు కావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ ఏదైతే కోర్టులో ఉన్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నాయో, కేసు ఉన్నదో ఆ కేసు తేలేంత వరకు ఏం చెప్పలేమండి. సో ఖచ్చితంగా హైకోర్టు న్యాయ అన్యాయాలను పరిశీలించిన పిమ్మటే ఇక్కడ తీర్పు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.